నమస్కారం, అక్షరలిపికి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు Oka Udyogi Aavedana Part 1. రచన భవ్యచారు. 18 ఏళ్ల వయసులో నాన్న సడన్గా హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. అప్పటికే అక్కకు పెళ్ళి అయింది. కానీ బావ వేధించడం వల్ల విడాకులు తీసుకొని మళ్ళీ ఇంటికే వచ్చింది బాబుతో పాటుగా. అమ్మ, నాన్న, అక్క, అన్న, ఇది నా కుటుంబం. ఆనందంగా సాగిపోతున్న సమయంలో నాన్న చనిపోవడం పెద్ద శూన్యంగా తోస్తుంది. అప్పటిదాకా అన్నీ నాన్నే చూసుకుంటూ ఉండేవారు. కానీ ఇంటి యజమాని చనిపోతే ఎవరూ రారు, ఎవరూ పట్టించుకోరు. సంపాదన, యజమాని లేని ఇల్లు ఎంత నరకమో తెలిసి వస్తుంది. నాన్న ఉద్యోగంలో ఉండగానే చనిపోవడంతో పాటు తనకు వచ్చే డబ్బులు కూడా రావడానికి చాలా సమయం పడుతుందని తెలిసి అన్న హైదరాబాద్లో కంపెనీలో చేరిపోయాడు. సొంత ఇల్లు వదిలి మేము పక్క ఉన్న ఊరికి మకాం మార్చాము, పనులన్నీ అక్కడే అవుతాయని. నేను పొద్దున్నే పేపర్లు వేయడానికి కుదురుకున్నా. అప్పటి వరకు నాన్న తిరిగిన ప్లేస్లో, నాన్నతో పనిచేసిన వాళ్ళు ఉన్న స్థలంలో వాళ్ళ ఇళ్లకు నాన్నతో పాటుగా వెళ్ళి వాళ్ళు ఇచ్చిన టీ తాగిన నేను ఇప్పుడు అదే గల్లీలో వాళ్లకు పేపర్లు వేయడం చూసి వాళ్ళు ఎగతాళి చేసినా నవ్వుకున్నా ఏడుపును దిగమింగి నవ్వుతూ నా పని చేసుకుంటూ ఉన్నాను. పొద్దున పేపర్లు వేయడం, 10 గంటలకు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ నాన్నకు వచ్చే డబ్బుల కోసం ప్రయత్నాలు చేయడం, తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చి మొబైల్ షాప్లో పనికి వెళ్ళడం, ఇదే దినచర్యగా మారింది. ఒక్కోసారి ఇంట్లో ఏమీ లేక స్నేహితుల దగ్గరకు వెళ్తే అప్పటి వరకు నాకు విలువ ఇచ్చి చూసిన వాళ్ళు నన్ను చూడగానే ఇళ్లలో లేము అని చెప్పించేవారు. బంధువులే కాకపోయాక ఇక స్నేహితులు ఎందుకు దగ్గరికి వస్తారు? మా అక్క బల్లో పనిచేసేది. తనకు వచ్చే 1200కి మేము ఇల్లు కిరాయి కడుతూ ఒక పూట తిని తినక పస్తులు ఉన్న రోజులు ఎన్నో. అదే సమయంలో నాన్నకు రావాల్సిన డబ్బు కోసం 50 రూపాయల లంచం నుండి 1,00,000 రూపాయల వరకు అప్పు చేసి పెట్టవలసి వచ్చింది. నాన్న డబ్బు వచ్చినా అవన్నీ అప్పులకే సరిపోయాయి. ఒక్క రూపాయి కూడా మిగలలేదు. నాన్న తన వారి కోసం చేసిన అప్పులు అవి. తన వాళ్ళు అంటే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల కోసం చేశారు. అందుకే అప్పులన్నీ కట్టేసి తనఖాలో ఉన్న ఇల్లును విడిపించాము. కానీ అందులో ఉండలేకపోయాము. కొన్ని రోజుల తర్వాత నాన్న ఉద్యోగంలో ఉండగా చనిపోవడం వల్ల అమ్మకు అనుకోకుండా ఉద్యోగం వచ్చింది. కానీ పెద్దలు మా మంచి కోరి కొందరు ఆమె చప్రాసి పని చేయలేదు అంటూ ఉద్యోగం నాకు వచ్చేలా చేశారు. కానీ అది రావడం అంత సులభం కాలేదు. అందరూ లంచం ఇస్తేనే ఉద్యోగం వస్తుంది అనడంతో లంచం ఇచ్చాను అప్పులు చేసి. సంవత్సరం తిరిగిన తర్వాత కారుణ్య నియామకాల భాగంగా లంచం కూడా పెట్టడం వల్ల ఉద్యోగం వచ్చింది. కానీ డిపార్ట్మెంట్ వేరు. నేను చదివింది ఇంటర్ కావడం వల్ల జూనియర్ అసిస్టెంట్గా ఇచ్చారు. దాంతో మాకు ఆనందంగా అనిపించింది. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. నేను ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడిని కాదు. ఏదైనా సమస్య వచ్చినా గట్టిగా అడగను. నాన్న ఉండడం వల్ల బయటి ప్రపంచంలో ఎలా బతకాలో తెలియలేదు. అంటే నేను నాన్న పోయాక లోకాన్ని చదవడం నేర్చుకున్నా. నాన్న పోయేసరికి ఇప్పుడే ప్రపంచంలోకి వచ్చిన చిన్న ప్రాణిని నేను.
అందువల్ల అందరూ నన్ను ఆడుకున్నారు. నాకు ప్రశ్నించడం నేర్పలేదు ఎవరూ. అదే నాకు పెద్ద మైనస్ లాగా మారింది. జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని అనుకున్నా. ఇష్టమైన చదువు దక్కలేదు. మంచి చెప్పేవారు కరువయ్యారు. ఏది చేస్తే ఏమవుతుందో అనేది ఎవరూ నేర్పించలేదు. కొత్తగా ఉద్యోగంలో చేరాక అంతా గందరగోళంగా అనిపించింది. నాకు అక్కడ ఏం చేయాలో తెలియదు. ఏం రాయాలి తెలియదు. అంతా కొత్త మనుషులు, కొత్త వాతావరణం, కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టాను. అక్కడ పని నేర్పిస్తాను అంటూ నన్ను దగ్గరికి తీశాడు ఒక పెద్ద మనిషి. కానీ నాకు అతను ముందే చెప్పాడు. నేను నీకు పని నేర్పిస్తా, కానీ నాకు డబ్బు ఇవ్వాలి. నీకు అన్నీ ఎలా చేయాలో ఏం చేయాలో దగ్గర ఉండి నేర్పిస్తాను. ఇప్పుడే నీ జీవితం మొదలయ్యింది. నువ్వు ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి పని జాగ్రత్తగా నేర్చుకో అంటూ ప్రొద్దున ఆఫీసులోనూ, సాయంత్రాలు ఇంటి దగ్గర పని నేర్పించేవారు. అయితే అతనికి డబ్బు ఇవ్వాలి అంటే నేను అప్పుడే ఉద్యోగంలో చేరడం వల్ల నాకు ఇంకా శాలరీ వచ్చేది కాదు. పే స్కేల్ లేదు. 2011లో జాయిన్ అయితే 2015 నుండి నాకు జీతం రావడం మొదలయ్యింది. మిగిలిన పీరియడ్ అంతా ట్రైనింగ్ పీరియడ్ అన్నమాట. మరి నేను జీతం లేకుండా పని నేర్చుకోవడం కోసం అప్పులు చేస్తూ అతనికి ఇవ్వడం మొదలుపెట్టాను. అతనికి పొద్దున టిఫిన్ దగ్గర నుండి రాత్రి డిన్నర్ వరకు అన్నీ నేనే చూడాలి. చివరికి అతన్ని బైక్ మీద ఇంట్లో కూడా దింపేసి వచ్చేవాడిని. అప్పుడప్పుడే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డులు మొదలయ్యాయి. దాంతో నేను వాటిని తీసుకొని వాడడం మొదలు పెట్టాను. ఇంట్లో డబ్బు అడగకుండా ఉంటూ రోజు బైక్లో పెట్రోల్ కొట్టించుకుని ఆఫీస్కు వెళ్తూ వస్తూ ఉండేవాడిని. అలా కొన్ని రోజులు పని నేర్చుకున్న తర్వాత నాకు పని ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ ఒక్కొక్కసారి అందులో తప్పులు వస్తూ ఉండేవి. దాంతో నాకు ఏం చేయాలో అర్థం కాక ఇంకొక కొలీగ్ని సలహా అడిగాను. అతను ఇంకొక వ్యక్తిని చూపించి ఇతను నీకు పని చేయిస్తాడు, కానీ అతన్ని అన్ని విధాలా అరుసుకోవాలి అని చెప్పాడు. దానికి నాకు అర్థం తెలిసింది రెండో రోజు. అతనికి సిగరెట్ దగ్గర నుండి రాత్రి తాగే బ్రాండ్ సీసా వరకు అన్నీ ఇప్పించాలి. అలా అయితేనే తప్పులు లేకుండా ఫైల్ చేసి ఇస్తాడు. ఇక్కడ కూడా నేను పని నేర్చుకోవాలి అనుకున్నా, కానీ పని ఎగ్గొట్టాలని అనుకోలేదు. ఇక ఫైళ్లు రాయడం మొదలుపెట్టాక వెనక్కి తిరిగి చూసుకోలేదు. నాకు టైపింగ్ రాదు. అది నేర్చుకోవడానికి ఆఫీస్లో ఉన్న టైపిస్ట్ను అడిగాను, సార్ నాకు నేర్పించరా అని. అడిగితే నేనెందుకు నేర్పిస్తా, నాకు ఎవరూ నేర్పలేదు, కష్టపడి నేర్చుకున్నా, నాకేం అవసరం రా బై నీకు నేర్పనీకి అన్నాడు. దాంతో దిమ్మ తిరిగిపోయింది నాకు. నేను అందరినీ నమ్మిన, కానీ అతను అలా అనేసరికి నాకు ఏడుపు వచ్చింది. అయినా అతన్ని ఏం అడగాలి, నన్ను ఇలా అన్నందుకు అయినా నేను టైప్ నేర్చుకోవాలి, సిస్టమ్ వర్క్ తెలుసుకోవాలి అని అనుకుంటూ వేరే చోట డబ్బులు పెట్టి మరీ నేర్చుకున్న పట్టుదలతో. అటు ఫైల్స్ పని నేర్చుకుంటూ ఇటు టైప్ కూడా నేర్చుకుంటూ మరోవైపు ఇంకో సార్ దగ్గర ఎవరెవరికి ఎలా లెటర్స్ రాయాలి అనేది మొత్తం నేర్చుకున్నా. కొత్త కొత్త పదాలు, ఇంగ్లీష్ కూడా రాకపోయేసరికి నాకు అందుకే లెటర్స్ రాస్తూ ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నా. ఇలా అన్ని పనులు నేర్చుకునేసరికి నాకు చాలా అప్పులు అయ్యాయి. అయినా భయపడలేదు. ఎలాగైనా తీర్చుకుంటా అని అనుకుంటూ ఫైల్స్ రాయడం మొదలుపెట్టాను. ఏడీ గారు పని ఇవ్వడం మొదలుపెట్టారు.
నేను రాస్తున్నా కూడా కొన్ని తప్పులు దొర్లేవి. వాటిని మళ్ళీ రాయాల్సి వచ్చేది. ఇలాగే పని నేర్చుకున్నా నేను. కానీ నా పై అధికారి నన్ను బాగా తిట్టేవాడు తప్పులు రావడం వల్ల. దాంతో నేను మళ్ళీ ఆ డబ్బులు తీసుకున్న సార్పై ఆధారపడాల్సి వచ్చేది. ఆఫీస్లో ఫైల్స్ ఇవ్వగానే నేను దాన్ని తీసుకొని సార్ దగ్గరికి వెళ్ళేవాడిని. అతనికి డబ్బుతో పాటు టిఫిన్స్, లంచ్, డిన్నర్ అంటూ మందు అంటూ అన్నీ తెప్పించేవాడిని, ఇప్పించేవాడిని. ఇన్ని చేశాక ఇక అప్పులు కాకుండా ఉంటాయా? నాన్న చేసిన అప్పులకు ఉన్న డబ్బు అయిపోయింది. ఇక నేను పని నేర్చుకోవాలి అనే తొందరలో చాలా డెబిట్ కార్డులు వాడడం మొదలుపెట్టాను. కొన్నాళ్ళు గడిచాక నాకు పని పర్ఫెక్ట్గా వచ్చింది. దాంతో ఫైల్ రాయడం మొదలుపెట్టాను. చేసేది రెవెన్యూలో కాబట్టి భూముల లెక్కలు అన్నీ తెలుసుకున్నాను. ఏది ఎలా రాయాలి అని తెలుసుకున్న తర్వాత నాకు పని తేలికగా అయిపోయింది. నేను రాయడం మొదలుపెట్టాను. చాలా బాగా రాస్తున్నావు అంటూ అందరూ మొదట్లో మెచ్చుకున్నారు. నేను ఆఫీసును నా సొంత ఇల్లులా భావించాను. మంచి పేరు తెచ్చుకోవాలని చాలా కష్టపడ్డాను. మొదట్లో ఆఫీస్ టైం అయిపోయినా కూడా పని చేస్తూనే ఉండేవాడిని. అంత ప్రాణం పెట్టాను పని మీద. నాకు ఫైళ్ళు అప్పగించి చేయమని చెప్పి అందరూ వెళ్ళిపోయేవారు. అయినా రాత్రంతా కూర్చొని అవన్నీ ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళేవాడిని. ఒక్కోసారి రాత్రి 1 గంట కూడా అయ్యేది. కానీ ఆ ఫైల్లో చాలా డబ్బులు వచ్చేవి. ఆ విషయం నాకు తెలిసేది కాదు. అయినా నాకు లంచం అంటే చాలా భయం. వచ్చిందే కొత్తగా అవడంతో చాలా భయపడేవాడిని. కొన్ని రోజుల తర్వాత మా సార్ డబ్బులు నాకు ఇవ్వమని వాళ్ళకు చెప్పేవాడు. నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ సార్కి ఇచ్చేవాడిని. ట్రైనింగ్ పీరియడ్ కాబట్టి జీతం లేదు. డెబిట్ కార్డులు ఉపయోగిస్తూ ఉండేవాడిని. అయితే అప్పుడే నాకు పే స్కేల్ మొదలయ్యింది. 3 ఏళ్ల తర్వాత 9,213 రూపాయలతో. కానీ ఆ జీతం అంతా కార్డులు కట్టడానికి, ఫైల్ తప్పులు వస్తే రాయించడానికి, పెట్రోల్కు, నా తిండికి ఖర్చు అయ్యేది. పైసా కూడా మిగిలేది కాదు. కొత్త కాబట్టి సార్లు ఏం చెప్పినా చేయడమే జరిగేది. ఎంతసేపు అయినా ఉండి చేసి పొమ్మని అనేవారు. కానీ నాకు ఇక్కడ ఇంకో సమస్య ఎదురయ్యింది. అప్పటి వరకు ఇంట్లో అమ్మ, అక్క, అల్లుడు ఉండేవారు. నాకు టైంకు టిఫిన్ కట్టి ఇచ్చేవారు. కొన్ని రోజులకు అక్కకు మళ్ళీ పెళ్లి చేశాం. తను వెళ్ళిపోవడంతో ఇంట్లో చేసేవారు ఎవరూ లేకుండా పోయారు. అమ్మకు మోకాళ్ళ నొప్పులు మొదలయ్యాయి. దాంతో నేను పొద్దున్నే లేచి వంట చేసి అమ్మకు పెట్టి ఆఫీస్కు రావాలంటే లేట్ అయ్యేది. మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. అక్కడైతే హాస్పిటల్స్ ఉంటాయని అక్కడి నుంచి నేను పనిచేసే దగ్గరికి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆఫీస్కు వెళ్ళేసరికి లేట్ అయ్యేది. రిజిస్టర్లో నాకు రోజు సీఎల్ పడేది. ఆఫీస్కు లేటుగా వెళ్ళినా సాయంత్రాలు 8-9 గంటల వరకు ఉండు, ఫైల్స్ రాయి అనేవారు. అది నాకు చాలా కష్టంగా మారింది. పొద్దున రానట్టు వేశాక మళ్ళీ పని చేయించుకోవడం ఏంటో అర్థం కాలేదు. ఇలా 3-4 నెలలు జరిగింది. తర్వాత నాకు ఇలా సీఎల్ వేస్తే జీతం రాదని తెలిసింది. దాంతో నేను బిత్తరపోయాను. అంటే ఇన్ని రోజులు నేను చేసింది వృధానా? పని ఫ్రీగా చేయించుకున్నారు, వాళ్ళు డబ్బులు తీసుకొని నన్ను వాడుకున్నారు అనే విషయం తెలిసి చాలా బాధపడ్డాను. తర్వాత ఏం చేశాను అనేది నేను ఇంకొక పార్ట్లో చెప్తాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.